ఓటేద్దాం ఓటేద్దాం మన ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
ఎర్రకోటపై ఎగిరిన జెండా, నరేంద్ర మోడీ ఎత్తిన జెండా, బడుగు సీముల బంధువు జెండా, ప్రగతి చక్రాల పరుగుల జెండా.
పగటి చక్రాల పరుగుల జెండా, పగటి చక్రాల పరుగుల జెండా.
ఎర్రకోటపై ఎగిరిన జెండా, నరేంద్ర మోడీ ఎత్తిన జెండా, బడుగు సీముల బంధువు జెండా, ప్రగతి చక్రాల పరుగుల జెండా.
పగటి చక్రాల పరుగుల జెండా, పగటి చక్రాల పరుగుల జెండా.
భారతదేశపు ప్రధానమంత్రి మోడీ చేతి జెండా నాయనా,
మోడి చేతు జెండో నాయనా, మోడి చేతు జెండో నాయనా.
ఏ రాజకీయ చాణక్యుడు అమిష పట్టినట్టి జెండో నాయనా.
పట్టినట్టి జెండో నాయనా, పట్టినట్టి జెండో నాయనా.
ఎర్ర బుగ్గలను జీఎస్టీని సాధించిండు, ఎర్ర బుగ్గలను తొలగించిండు.
ఎర్ర బుగ్గలను తొలగించిండు, ఎర్ర బుగ్గలను తొలగించిండు.
అమృత పథకంతో పంటల రూపును మార్చిండో నాయనా.
రూపులు మార్చిండో నాయనా, రూపులు మార్చిండో నాయనా.
సంసదాదర్శ గ్రామ యోజనతో పల్లెలు గెలిచిండో నాయనా.
పల్లెలు గెలిచిండో నాయనా, పల్లెలు గెలిచిండో నాయనా.
ఎర్రకోటపై ఎగిరిన జెండా, నరేంద్ర మోడీ ఎత్తిన జెండా, బడుగు సీముల బంధువు జెండా, ప్రగతి చక్రాల పరుగుల జెండా.
పగటి చక్రాల పరుగుల జెండా, పగటి చక్రాల పరుగుల జెండా.
భారతదేశపు ప్రధానమంత్రి మోడీ చేతి జెండో నాయనా.
గుర్తుకు ఓటేయాలి. జనంలోన తిరిగేటి జనం మనిషి వెంకటేష్ అన్న.
రాజకీయ చాణక్యుడు అమిష పట్టినట్టి జెండో నాయనా.
వాడు కష్టాలన్నీ తెలిసినోడు మన
బేటి బచావో పడావో అంటూ ఆడపిల్లలకు రక్షణ ఇచ్చే ఇంద్రధనస్సు పథకం పెట్టి చిన్న పిల్లలకు ఆయువాయను.
చిన్న పిల్లలకు వాయు వాయను, చిన్న పిల్లలకు వాయు వాయను,
బేటి బచావో పడావో అంటూ ఆడపిల్లలకు రక్షణ ఇచ్చే ఇంద్రధనస్సు పథకం పెట్టి చిన్న పిల్లలకు ఆయువాయను.
చిన్న పిల్లలకు వాయు వాయను, చిన్న పిల్లలకు వాయు వాయను.
మేక్ ఇన్ ఇండియా, మేక్ ఇన్ ఇండియాను ఉపాధి చూపించే నాయనా.
ఉపాధి చూపించే నాయన, ఉపాధి చూపించే నాయన.
ఇప్పుడే విచ్చేసినటువంటి etela rajender గారికి స్వాగతం సుస్వాగతం. మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ etela rajender గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా
యువసేన ఇది యువసేన, అన్న ఈటలన్న యువసేన.
యువసేన ఇది యువసేన, అన్నా ఈటలన్న యువసేన.
యువసేన.
అన్నా, రివర్స్ చేయమను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మూడుచింతలపల్లి మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు నరేందర్ గారు మరియు జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనన్న గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మా ఇన్ఛార్జ్ అయినటువంటి జనరల్ సెక్రటరీ గోనె శ్రీనన్న గారికి, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ అన్న గారికి, మాజీ చైర్మన్ చంద్రారెడ్డి గారికి, మా ఇన్ఛార్జ్ అయినటువంటి సామ రంగారెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పాల్పంచుకుంటున్న ఉద్దమర్రి గ్రామ ప్రజలకు, మా అక్క చెల్లెలకు, మా బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. etela rajender గారిని, క్యాండిడేట్ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అమ్మా, మా అక్క చెల్లెలందరికీ రెండే నిమిషాలు మాట్లాడి మేము వెళ్ళిపోతామమ్మా. ఇక్కడ జరుగుతున్న ఎన్నికలు ధర్మానికి అధర్మానికి జరుగుతున్నాయి. ధర్మం వైపేమో బీజేపీ పార్టీ ఉంది, అధర్మం వైపు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఉంది. మా అక్క చెల్లెలు కొంతమంది అంటే పెద్దోళ్ళు మగోళ్ళు అందరూ కూడా వాళ్ళ పనులకు పోయిర్రా, ఇంకేదైనా కమిట్మెంట్స్ ఉండరా తెలియదు. కానీ మీరు మాత్రం ఇక్కడ ఈ సమయం అంటే ఈ మీటింగ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా మేము అభినందన తెలియజేస్తూ, ఈ రోజు ఎందుకంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ హామీలు నెరవేర్చకపోవడం కాంగ్రెస్ పార్టీ, ఈ రోజు ఓట్ల కోసం పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకోవడం కాంగ్రెస్ పార్టీ. అలాగే ఇక్కడ మాజీ మంత్రి మల్లారెడ్డి గురించి కూడా చెప్పుకోవాలి. ఆయన మంత్రిగా పనిచేసిన మల్లారెడ్డి ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన ఈ గ్రామంకి ఏం చేసిందో చెప్పాలి. సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఆయన ఒకటే పని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే ఈ మూడుచింతలపల్లి మండలంలో ఉన్న భూములన్నీ కొంటున్నాడు. ఆ భూములు ఎవరి అంటే పేద బడుగు బలహీన వర్గాలై అసైన్ భూములు, చెరువుల భూములు, ఇట్లా వందల ఎకరాలు కొనుక్కొని ఈ రోజు నేను ప్రపంచంలోనే భారతదేశంలోనే నా అంత భూమి లేదని చెప్పుకున్నా గర్వంగా ఫీల్ అవుతున్న మల్లారెడ్డికి జవాబు చేయాలంటే ఈ రోజు మనం అందరం కూడా ఓట్లకి ఇచ్చిన పైసలు కాంగ్రెస్ వాళ్ళ దగ్గర, టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ రోజు మల్లారెడ్డి రెండు వేల ఎకరాలకు రైతు బంధు తీసుకుంటున్నాడు. అమ్మ, మనం పేద పేద ప్రజల పైసలు అవన్నీ ఆయన బుద్ధి చెప్పాలంటే, టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ రోజు బీజేపీ కోటేయాలి. బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మనకు రోజు మనకి ఇచ్చిన ఐదు ఐదు కిలోల బియ్యము ఈ రోజు మనకు రోజు తింటున్న బియ్యం ఎక్కడ అంటే కేంద్ర ప్రభుత్వం. అమ్మ నీళ్లు తాగితేనే మర్చిపోము, మనం రోజు అన్నం పెడుతున్న నరేంద్ర మోడీ గారిని మర్చిపోతాను. మీకు మహిళా తల్లులు తెలియజేస్తున్నా. ఈ రోజు డ్వాక్రా గ్రూప్ మహిళలకు రుణాలు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఈ రోజు అంగన్వాడీ సెంటర్లు, ఆశా వర్కర్లు, పల్లె దవాఖాన్లు, గ్రామ అభివృద్ధి కోసం నిత్యం ప్రతి ఒక్క స్కీము ఈ రోజు అభివృద్ధి జరిగిందంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇక్కడ ఉద్యమారి ప్రజలు ఓట్లకు పైసలు అమ్ముకుంటారు, పైసలు ఓట్లు వేస్తారని వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు. నిజంగా కూడా ధర్మాన్ని కోటేయాలనుకుంటే మాత్రం ఈ రోజు బీజేపీ కోటేయండి. వాళ్ళు ఇచ్చే పైసలు కూడా అవినీతి పైసలు, మన పైసలే, మన మీద సంపాదించిన పైసలే. ఈ రోజు ఒక్కసారి ఎమ్మెల్యే మంత్రి అయితే ఈ రోజు పదివేల కోట్లు సంపాదించిన మల్లారెడ్డికి మనం జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన మాటలకు చేష్టలకు ఎటువంటి సంబంధం ఉండదు. కామెడీగా చెప్తాడు. ఈ రోజు కుల సంఘాల పేరు అంటాడు, గుళ్ళు అంటాడు, రోడ్లు అంటాడు. ఎలక్షన్ రాగానే మల్లారెడ్డి వస్తాడు, తన కుటుంబ సభ్యులు వస్తారు. ఈ రోజు ఒక్కొక్క ఒక్కొక్క కౌన్సిలర్ అభ్యర్థికి కోటి రూపాయలు ఇచ్చిండు అంటే దాదాపుగా ఓటుకు పదివేలు ఇస్తా అని చెప్పి ఈ రోజు ఎవరు మల్లారెడ్డి తిరుగుతున్నాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం ధర్మం వైపు ఉండాలనుకుంటే నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, ముఖ్యంగా మన పెద్దలు etela rajender గారు ఇక్కడ రాకపోయినా ఈ రోజు రాష్ట్రం కోసం, తన తెలంగాణ ఉద్యమం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి మీరు ఎటైతే గెలిపించిండ్రో మల్కాజ్గిరి పార్లమెంట్ లో, అదే విధంగా మాకు మాకు సంబంధించిన కౌన్సిల్ అభ్యర్థిని మీరు గెలిపిస్తే ఆయన ఆశీర్వాదంతో ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ మున్సిపల్ అభివృద్ధి కోసం తనకు ఎంపీ నిధుల నుంచి, సిఎస్ఆర్ నిధుల నుంచి ప్రతి ఒక్క అభివృద్ధి పనులు జరగాలంటే ఈరోజు కమలం పువ్వు గుర్తు ఓటేయాలమ్మా. మీరందరూ ఓటేసే వాళ్ళు మాత్రమే జై శ్రీరామ్ అనండి అంటారా అమ్మా? ఫస్ట్ చెప్తున్నా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కమలం పువ్వు గుర్తుకే ఓటు.
కమలం పువ్వు గుర్తుకే etela rajender గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం.
నాగమణి గారిని గెలిపిస్తాం.
అమ్మ మన మన అభ్యర్థి అయినటువంటి పుష్పలత పే పేదింటి ఆడపడుచు అని పేదోళ్ళు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ పైసలు ఉన్న వాళ్ళకే ఇచ్చిండు.
పుష్పలత గారిని.
మల్లారెడ్డి ఏం చేసిండంటే టీఆర్ఎస్ పార్టీ దగ్గర, కౌన్సిలర్ దగ్గర, అభ్యర్థి దగ్గర, చైర్మన్ దగ్గర ఏమో ఆయన దగ్గర కోటి రూపాయలు ఇచ్చిందంట. తర్వాత ఏం చేసిండు, రెండు కోట్లు అని ఆయన డిక్లేర్ చేసిండు. రెండు కోట్లు పోయిండు, మళ్ళీ మూడు కోట్లు వచ్చిందంట. అంటే పైసల మీదనే ఆయన నమ్మకం. దయచేసి మీరు పైసలకు అమ్ముడు పోవద్దు, ధర్మాన్ని కోటేయాలని కోరుకుంటున్నా.
ఎనిమిదో వాడు నాగమణి. ఎనిమిదో వాడు.
ఎనిమిదో వార్డు నాగమణి అభ్యర్థులు గెలిపించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన etela rajender గారిని ఒకసారి ప్రజలను ఉద్దేశించి మాట్లాడాల్సిందే కోరుతున్నా.
ఉద్దమర్రి చాలు.
ఉద్దమర్రి ఆడబిడ్డలు, ఉద్దమర్రి అన్నలకు, తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు, మొన్ననే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు, ఇన్ఛార్జి రంగారెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు నరేందర్ గారు, మీ చేతిలో పెట్టుకోవడానికి వచ్చిన ముగ్గురిని, ఒకరేమో పుష్పలత ఇరవై ఒకటో వార్డు, ఎనిమిదవ వార్డు కూడా కొన్ని ఓట్లు ఉన్నాయి ఇక్కడ, నాగరాణి వార్డు నెంబర్ నైన్, నాగ ఇద్దరు నాగరాణులే, తప్పెట్ట నాగరాణి. ఈ ముగ్గురు అభ్యర్థులకి వాళ్ళ గుర్తు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ అమ్ముడు పోవద్దు అమ్ముడు పోవద్దు అని మాట్లాడుతున్నా, అమ్ముడు ఎవరు పోరు సుదర్శన్ రెడ్డి. అక్రమంగా సంపాదించిన డబ్బులు ఎవరి దగ్గర ఉంటే ఎన్ని అడ్డదారులైనా తొక్కి పదవి రావాలనే కాంక్ష ఉంటే మాత్రమే వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇస్తే వీళ్ళు తీసుకుంటారు తప్ప వీళ్ళు అమ్ముడు బిడ్డలు కాదు. ఒక నిజంగానే కనుక ప్రజలు అమ్ముడు పోటలు అయితే ప్రజలు అమ్ముడు పోటలు అయితే మరి నేను ఎంపీగా గెలవద్దు. నేను ఎక్కడ ఒక దావ తీయలే, ఎక్కడ ఒక రూపాయి పంచలే, నాకు ఊర్లో అన్ని మొత్తం పూర్తి పరిచయం కూడా లేదు, ఏ వాడకు రాలే, ఏ ఇంటికి రాలే. ఏదో ఒకసారి ఇట్లా తిరిగిపోతే అన్ని పార్టీలు ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా నాకు ఓట్లేసి గెలిపించింది. గెలిపించిన తర్వాత నేను సంవత్సరాల కాలంలో ఏ నమ్మకాన్ని ఏ బాధ్యతను నా భుజాల మీద పెట్టిందో దాన్ని సమున్నతంగా కింద పడకుండా కాపాడుతున్న భావన మాత్రం నాకున్నది. ఈటల రాజేందర్గా అన్న గిట్లాండి కొంచెం గిట్లాండి రంగన ఎవరైతే పోతాయి.
కానీ బాధ అనిపించిన అంశం ఏంటంటే, నేను కూడా రాజకీయాల్లో ఇరవై ఐదేళ్ళుగా ఉన్నా, ఇరవై ఐదేళ్ళుగా ఉన్నా మేము ప్రజల్ని నమ్ముకున్నాం, మేము ప్రజల్ని నమ్ముకున్నాం, ధర్మాన్ని నమ్ముకున్నాం, కష్టాన్ని నమ్ముకున్నాం. కానీ డబ్బులు నమ్ము ప్రజలు నమ్ముకున్నాం, కష్టాన్ని నమ్ముకున్నాం, ధర్మాన్ని నమ్ముకున్నాం తప్ప ఎక్కడ పైసలు నమ్ముకోలే. కానీ ఇక్కడ చూస్తున్నా రోజు పైసలు ప్రారంభించమే. కుల సంఘాలకు పైసలు, గుళ్ళకు పైసలు, పెద్దలకు పైసలు, దావతులు. ఓటుకు ఫిక్స్ అయిందా ధర అంటే ఐదు వేలు అవుతుందో పదివేలు అయితే చూడాలి బిడ్డ అంటాను. నేనంటున్నా, ఇట్లా పైసలు ఇచ్చిన వాళ్ళు మనకు సేవ చేస్తారా, మళ్ళీ డబ్బులు సంపాదిస్తారా? మీరు చెప్పండి. సేవ చేసేవాడు పైసలు ఇస్తారా? సేవ చేసేవాడు మీ దగ్గరికి వచ్చి నీ దండం పెడతా, నేను ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదేళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా, ఇక నీకు పార్టీ జెండా పట్టుకొని నేను బతుకుతున్నా, నన్ను ఆశీర్వదిస్తే మీకు నోట్లో నాలుక లెక్క ఉంటా, పిలిస్తే పలుకుతా, నువ్వు చెప్తే పని చేస్తా అంటాడు. కానీ ఇక్కడ ఎందుకో దానికి ఉల్టా ఉన్నది. ప్రతి ఒక్కరు చూస్తున్నా నేను గెలుస్తావా అంటే పైసలు ఉంటే గెలుస్తాను అంటాడు, పైసలు ఉంటే గెలుస్తా అంటాడు. నేను అట్లాంటి మైండ్ సెట్ ఉన్న నాయకులు చెప్తున్నా, ప్రజలు ఎప్పుడు కూడా మంచేందో చెడేందో తర్కించే సత్తా ఉన్న వాళ్ళే ప్రజలు, వాళ్ళు అమాయకులు కారు. కాబట్టి ఇవాళ సుదర్శన్ రెడ్డి చెప్పిండు, మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి ఇక్కడ, మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఒకటి టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు B R S party, Congress party, Bharatiya Janata party. నేను ఒక్కటి అంటున్నా అమ్మా, ఎవరు రాజ్యాన్ని ఏలినా, దేశంలో ఏలినా రాష్ట్రంలో ఏలినా, ఏ పార్టీ కూడా ఏ ఏ పార్టీ కూడా తన ఇంట్లోకెళ్ళి ఏం తెచ్చిపెట్టాడు గుర్తుపెట్టుకో. ఫస్ట్ మీరు అది అర్థం చేసుకోవాలి. ఒక ఆయన అంటున్నాడ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే ఇల్లు బిల్లులు రావు. నీ అబ్బ జాగిరా, ఇదేమన్నా జాగిరా చెప్పు మరి. బీఆర్ఎస్ వాళ్ళు కూడా అప్పుడు చెప్పిండ్రు, కేసీఆర్ ఓడిపోతే పెన్షన్ పోతుంది. పోయిందా? పోయిందా పెన్షన్? పెన్షన్ కానీ ఇంటి బిల్లులు కానీ ఇవన్నీ కూడా ఎవరి అబ్బ సొమ్ము కాదు, మన సొమ్ము, ఇది మన సొమ్ము. అందుకనే మోడీ గారు ఎప్పుడు కూడా నేను ఇచ్చిన ఆనాడు చూసిందా మీరు ఎప్పుడైనా మోడీ గారు విన్నారా? ఆ హిందీ మీకు అర్థం అర్థమై అర్థం కాక మోడీ గారు ఎప్పుడు నేను ఇచ్చిన అన్నాడు. ఇక్కడ గవర్నమెంట్ లెక్క నేను ఇల్లు ఇస్తున్నా, నేను పెన్షన్ ఇస్తున్నా అని చెప్తా అప్పుడు ఎప్పుడు అన్నారు. నేను ప్రజలకు సేవ చేస్తున్నా అంటాడు మోడీ గారు. చెప్తూ చెప్తూ ఉండరా వినరాదే మీరు.
అందువల్ల ఉండు ఇవాళ అమ్మ తాగినోడే కంటే తాళ్ల పని అంటారు, వింటారా? తాగినోడే కంటే తాళ్ల పన్ను అంటాడు. వీళ్ళందరూ సోకులు చేసేది మన పైసలనే విషయం మీరు మర్చిపోవద్దు. అమ్మా ఇగో ఈ ఉద్దమర్రి ఊళ్ళో, ఈ ఉద్దమర్రి ఊళ్ళో లేదా మూడు చింతల పల్లెలో బ్రాండ్ షాపులు ఉన్నాయా లేవా? ఉన్నాయా బ్రాండ్ షాపులు? ఒక పూట బువ్వ తినకపోయినా బతాడు కానీ మందు తాగకపోతే మాత్రం బతలేడు. చూసినావా? కొంతమంది అయితే మందు బంద్ చేస్తే గిలగిల కొట్టుకుంటా అంటారు. అమ్మా కూరగాయలు అమ్ముకునే తల్లి, వ్యవసాయ పనులు చేసే తల్లి, ఆటో నడిపే మా అన్న ఇవాళ కూలి చేసుకుంటారు. సంపాదించిన డబ్బులల్లా అత్యధిక డబ్బులు దేనికి పోతున్నాయి తెలుసా మీకు? బ్రాండ్ షాప్లో పోతాయి, బ్రాండ్ షాప్లో పోతాయి. మీరు ఏ షాప్ దగ్గర లైన్ కట్టరు, ఒక బ్రాండ్ షాప్ దగ్గర మాత్రం లైన్ కడతారు. ఎన్ని పైసలు ఇస్తారో తెలుసా మీరు? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం రక్తాన్ని చెమటగా మార్చి తాగుడుకి ఇచ్చే పైసలు ఎంతో తెలుసా? సంవత్సరానికి యాభై వేల కోట్లు, యాభై వేల కోట్లు, యాభై వేల కోట్లు. మీరు భూములు కొన్నా, మీరు భూములు కొన్నా, ఒక ఇల్లు కొన్నా స్టాంప్ డ్యూటీ కడితే రిజిస్ట్రేషన్ డబ్బులు తెలుసా మీకు? అది ఒక ఇరవై ఐదు వేల కోట్లు వస్తుంది. ఇరవై ఐదు వేల కోట్లు. ఈ ఇరవై ఐదు వేల కోట్లు, ఈ యాభై వేల కోట్లు గివే కలిపితే డెబ్బై ఐదు వేల కోట్లు అయింది. మనకిచ్చే పెన్షన్ పైసలు, మనకి పెన్షన్ వస్తాం కదా, మనకిచ్చే పెన్షన్ పైసలు డబ్బులు ఎన్నో తెలుసా? సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు. పన్నెండు వేల కోట్లు ఎక్కువనా, తాగుడికి ఇచ్చే యాభై వేల కోట్లు ఎక్కువనా మీరు చెప్పండి. నీ ఇంటికి పైసలు వస్తాయి, ఓ కూలి పని చేస్తే పైసలు వస్తాయి, వ్యవసాయ పని చేస్తే పైసలు వస్తాయి. మరి ముఖ్యమంత్రి గారు ఏ కూలికి పోతే పైసలు వస్తాయి? ముఖ్యమంత్రి గారు కూలికి పోతే పైసలు రావు, మనం కూలి చేసి ఇచ్చే పైసలే గా పైసలు, గా పైసలే మనకి ఇండ్ల బిల్లులు వస్తాయి, గా పైసలే మనకు పెన్షన్లు వస్తాయి, గా పైసలకి రోడ్లు ఎత్తారు, గా పైసలే మోరీలు కడతారు. అందుకనే మనమే ఓనర్లం, మనమే ఓనర్లం. ఎవడన్నా వచ్చి నీ పెన్షన్ బంద్ అయిపోతుంది, నీ ఇల్లు బంద్ అయిపోతుంది, నువ్వు ఎవరు రానాలే, గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరు రానాలే. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా ఇళ్ల బిల్లులు ఎవడబ్బ జాగిరి కాదు, పెన్షన్ ఎవడబ్బ జాగిరి కాదు. మనం అడగాలి ఇక కాంగ్రెస్ ఆయన, కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ బాగుంటారు నాకు తెలుసు. ఇక్కడ నేను ఇక్కడ అడిగిపోతున్నా, ఈ ఉద్దమర్రి చౌరస్తా నుంచి అడిగిపోతున్నా, మీరు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇత్తిరి? కేసీఆర్ కేసీఆర్ ఇది ఇయ్యలేదు, అది ఇయ్యలేదు, కుటుంబ పాలన అయిపోయింది, దోపిడీ చేస్తాడు అని చెప్పి మీరు చెప్పిండ్రు. మీరేం చెప్పి ఇస్తా అని చెప్పిండ్రు? ప్రతి ఆడబిడ్డకి నెలకు ప్రభుత్వ ఉద్యోగిలాగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నమాట వాస్తవమా కాదా? ఇచ్చిందామా? ఏ ఒక్క ఉద్దమర్రి ఆడబిడ్డకైనా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? రెండోది నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు, వచ్చిందా నాలుగు వేల పెన్షన్? ఆరు వేలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? ఇంకా ఇయ్యకపోగా ఇయ్యకపోగా అరవై ఐదు అరవై ఐదేళ్ళు నిండినకు ఒక పైసలు లేదు, ఇప్పుడు పెన్షన్ లేదు. భర్తలు చనిపోయిన వాళ్ళకు పైసలు లేవు. ఇవాళ భర్తలు వదిలిపెట్టే ఒంటరి మహిళకు పెన్షన్ లేదు. కొండకైదు చూసినాడు సుల్తాను, ఇగత్తదో అగత్తదో, ఇక ఇక రాదు అగరాదు. ఆయన అంటాడు ఒక మాట, నన్ను కోసినా రూపాయలు లేట అంటాడు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నన్ను కోసినా ఒక ఒక డబ్బు రూపాయలు లేదని చెప్తే రేపు మళ్ళా ఓట్లు ఎత్తే ఈ మూడు చింతల పల్లె రోడ్లు ఎత్తారా? పైసలు ఉన్నాయా? పైసలు ఉత్త చేతుల్లో ఉన్న ఏం లేదు ఆయన దగ్గర, గుర్తుపెట్టుకోండి. ఇక మా ఎమ్మెల్యే సాబ్ అయితే ఆయన అంటాడు, నేను అంటలేను. మా ఎమ్మెల్యే సాబ్ ఏమంటాడు, ఏ రెండేళ్ళు అవుతుంది నాది గవర్నమెంట్ లేదు, ఇంకా మూడేళ్ళ దాకా నా దగ్గర రాకుండా నన్ను ఏమో రాకుండా అంటాడు ఆయన. మరి మల్లారెడ్డి సాబు అలాగే ఈయన కోసిన రూపాయలు అని చెప్పి ఇక ఎందుకు వేయాలి మరి వాళ్ళకు ఓట్లు? వాళ్ళకు ఓట్లు వేస్తే బొంద వాటి బురద కూడా లేచినట్టే, గుర్తుపెట్టుకోండి. ఈయన పైసలు అంటూ ఉంటే మాలాంటి వాళ్ళని దేవాలయం. అలాగే ఎమ్మెల్యే పైసలు కూడా లేవు. ఏమైనా బోర్ వేయాలన్నా, ఓ రోడ్ వేయాలన్నా, ఓ బావి తవ్వాలన్నా, ఏది చేయాలన్నా ఇలా కేంద్రంలో మోడీ కూడా ఉన్నారు కాబట్టి, నేను కూడా ఇక్కడ ఉన్నా కాబట్టి తప్పకుండా పని చేస్తా. కాబట్టి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి ఆగం కావద్దని చెప్పి నా ఉద్దమర్రి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, మొన్నటిదాకా ఇది గ్రామ పంచాయతీ, మొన్నటిదాకా ఇది గ్రామ పంచాయతీ. మీరు అడుగుండే వాళ్ళని పార్టీ నాయకులు పెరిగే చెట్టుకు పైసలు ఎవరు ఇచ్చిండ్రు, కట్టిన గ్రామ పంచాయతీకి పైసలు ఎవరు ఇచ్చిండ్రు, సఫాయి కార్మికులకు జీతాలు ఎవరు ఇస్తాను, చౌరస్తాలు వెలిగే బల్బులకు ఎవరు కరెంటు బిల్లు కడతాను, మన నడిచే రోడ్లు ఎవరి డబ్బులు, పారే మురికి కాలువలు ఎవరి డబ్బులు, కట్టిన శ్మశాన వాటికలు ఎక్కడ పైసలు అవి, రైతు వేదిక పైసలు ఎక్కడ అవి, మీరు అడగండి. ఇవన్నీ ఉపాధి హామీ పని తోటి వచ్చిన పైసలు. కానీ ఆ పైసలు కూడా మన పైసలు సుమా. కేంద్రం ఇచ్చినా రాష్ట్రం ఇచ్చినా, కేంద్రం మోడీ గారు ఇచ్చినా ఇక్కడ ముఖ్యమంత్రి ఇచ్చినా ఎవరిచ్చినా అవి మన పైసలు మాత్రమే. కాబట్టి ఇవాళ ఉన్న ఉంటే అంతో ఇంతో అక్కడి నుంచే వస్తాయి. కాబట్టి మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. మొన్న నాకు ఓటేసిండు, సంవత్సరాల కాలం నుంచి నేను ఏం పని చేస్తానో తప్పకుండా వచ్చి మళ్ళీ చెప్తా. కాబట్టి మీరు ఇద్దరు అభ్యర్థులు, ముగ్గురు అభ్యర్థులు, అభ్యర్థుల పేరు పుష్పలత, నాగరాణి, నాగరాణి ఇద్దరు నాగరాణులు పుష్పలత, ముగ్గురికి ఓట్లేసి గెలిపించండి. తప్పకుండా మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని చెప్పి కోరుకుంటూ, పిలిస్తే పలికేలాగా ఉంటాం, వ్యాపారం కోసం వస్తలేం సుమా, మీకు సేవ చేయడం కోసం వస్తున్నాం కాబట్టి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.
etela rajender గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం.
తర్వాత సెట్ చేసుకుందాం.